హాయ్ ఫ్రెండ్స్, Swathi Sisters welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మీకు ఉదయం పూట క్యారేజీకే 10 నిమిషాల్లో మీకు తయారు చేసే పప్పు విధానం చూపిస్తున్నానండి. మీరు ఏంటంటే ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులోకి మీరు నూనె వేసుకుంటారో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటామండి మేమైతే. నెయ్యి కూడా వేసుకొని మనం వెల్లుల్లిపాయలు ముందుగా ఈ పప్పుకైతే ముందుగా పోపు వేసేసుకోవాలండి. మనం కుక్కర్లోని ముందు నూనె నెయ్యి వేసుకున్నాక వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక పోపు దినుసులు అన్నీ కూడా వేయించుకోవాలండి. పోపు దినుసులు ఇంక ఎండుమిర్చి కరివేపాకు అన్నీ కూడా వేయించుకున్నాక మనం ఉల్లిపాయలు కొంచెం వేసుకుంటాం కదండి పప్పులోకి. సేమ్ ప్రాసెస్ అంతా ఒకటేనండి, కానీ తాలింపు అయితే ముందుగా పెట్టుకుంటాము. ఈ నూనెలో మనం కందిపప్పు వేగుతుంది కదండి, టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు పోపు వేగింది కదండి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంకా కరివేపాకు అయ్యాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి ఇందులోని. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాక కందిపప్పు మనం ఎంత కావాలంటే అంత తీసుకొని అది కూడా వేసేసుకోవాలండి. ఈ పోపులోని కందిపప్పు బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక మనం టమాటాలు కావాలంటే వేసుకోవచ్చండి. ఇది పాలకూర పప్పు కదా, అందువల్ల నేను టమాటాలు వేయను, కొంచెం చింతపండు వేసుకుంటానండి లాస్ట్లో. ఇంక ఇప్పుడు కందిపప్పు కొంచెం బాగా వేగాక మనం ఉప్పు పసుపు సాల్ట్ ఒక్కటి వేయకూడదండి ఇందులో, కారం పసుపు ముందుగా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇది బాగా వేయించుకోవాలండి. వేయించుకొని మనం పాలకూర కూడా, పాలకూర అయితే పాలకూర, తోటకూర అయితే తోటకూర మనం అందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ కలుపుకోవడం వల్ల మనకి అందులో కొంచెం వేగుతుంది కదండి. వేగాక మనం దానికి సరిపడగా అది కొంచెం ములిగేలాగా లేదా కొంచెం ఎగస్ట్రాగానే వాటర్ వేసుకోవాలండి. నేను చూసారు ఇప్పుడు మొత్తం ఆకుకూర అంతా కూడా అందులో వేసుకున్నాను. ఆకుకూర అంతా కూడా అందులో వేసుకున్నాక వాటర్ వేసుకోవాలండి. ఇంకా సాల్ట్ అయితే వేయకూడదండి, సాల్ట్ వేస్తే పప్పు ఉడకదు కదా, లాస్ట్లో మనం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆకుకూర అంతా కూడా వేసి నేను ఒక 5-6 విజిల్స్కి పెట్టేసానండి. ఇంకా తాలింపు కూడా రెండోసారి అవసరం లేదు, తాలింపు కూడా ఇంకా ఫస్టే పెట్టేసాం కాబట్టి. ఇంకా లాస్ట్లో మనం ఏంటంటే కొంచెం చింతపండు పులుపు వేసుకుంటే సరిపోద్దండి పాలకూర పప్పుకి. అదే మనం చింతపండు వేసుకున్న పప్పులకైతే ఇంకా అది కూడా అవసరం లేదు, అదే టమాటా వేసుకున్న పప్పులకైతే ఇంకా అది కూడా అవసరం లేదండి. ఇంక నేను మొత్తం వాటర్ అంతా కూడా వేసేస్తున్నాను. వాటర్ వేసి ఒక 6 విజిల్స్కి నేను పప్పు పెట్టేసానండి. 6 విజిల్స్కి పెట్టిగానే చక్కగా మనకి రైస్ ఉడికి లోపల మనకి పప్పు రెడీ అయిపోద్దండి. ఇంక మనం తీసుకొని కొంచెం చింతపండు నానబెట్టేసుకున్నది అందులో కొంచెం మనం వేసుకోవాలండి. నేను ఆల్రెడీ చింతపండు కొంచెం గుజ్జు ఉడకబెట్టుకొని ఉంచుకుంటానని చెప్పాను కదండి. ఇంక ఈ పప్పు ఉడికాక ఒక చెంచాడు మనం ఒక 2 చెంచాలు చింతపండు వేసుకొని ఇంకా మనం ఒక్క మరుగు మరిగాక సాల్ట్ వేసేసుకొని ఆపేసుకోవచ్చండి. ఇంక మీకు పప్పు అయితే మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు అసలు ఇది చాలా సులువుగా ఉంటుంది. ఇంక ఈ పప్పు మీకు టేస్ట్ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా పప్పు విజిల్స్ అయితే మటుకు అయిపోయిందండి. ఇంకా మీకు మూత తీసి చూపిస్తున్నాను కదా, మనం సాల్ట్ వేసుకొని కొంచెం చింతపండు పులుపు వేసుకొని ఇలా మెత్తగా మెదిపేసుకోవాలండి. చక్కగా పప్పు అయితే మటుకు చాలా బాగా ఉడికిపోద్దండి. ఇంక మీకైతే తిరిగి చూసుకోకర్లేదు. నేను ఆల్రెడీ క్యారేజీ కూడా కట్టేయడానికి రెడీగా ఉన్నాను. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంక పప్పు వేసి క్యారేజీ కట్టేసానండి. ఓకేనా, బాయ్.